రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ వద్ద నిర్వహించే గణపతి నవరాత్రుల ఉత్సవాలకు ఎంతో ప్రత్యేకత ఉందని, ప్రతి ఏడాది పర్యావరణ హితం కోరి వివిధ రూపాల్లో విగ్రహాలను రూపొందించడం జరుగుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పేర్కొన్నారు. శనివారం వినాయక చవితి పర్వదినం సందర్భంగా రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ వద్ద కొలువుతీరిన సృష్టి గణపతి విగ్రహ తొలి పూజ కార్యక్రమాల్లో కమిటీ సభ్యులతో కలిసి జక్కంపూడి రాజా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ పవిత్ర గోదావరి నది తీరాన పుష్కర్ ఘాట్ వద్ద గడిచిన పదిహేను సంవత్సరాల నుండి రాజమహేంద్రవరం గణేశోత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తూ ఉన్నామన్నారు. పర్యావరణ రక్షణ కోసం తమ వంతు బాధ్యతగా ప్రతి ఏడాది ఏదో ఒక ప్రత్యేకత కలిగిన విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే కాక ఏ వస్తువులతో విగ్రహాన్ని నెలకొల్పడం జరుగుతుందో ఉత్సవాల అనంతరం భక్తులకు అదే ప్రసాద వితరణ చేస్తామన్నారు. హిందూ సంప్రదాయంలో ఏ దైవ కార్యక్రమం తలపెట్టినా పసుపు కుంకుమలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, ఈ నేపథ్యంలోనే ఈ సంవత్సరం పసుపు కుంకుమలతో తయారు చేసిన గణపతి విగ్రహానికి సృష్టి గణపతిగా నామకరణం చేయడం జరిగిందన్నారు. భక్తులందరూ భారీ ఎత్తున తరలివచ్చి సృష్టి గణపతి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని ఈ ప్రతి సాయంత్రం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఇక్కడికి వచ్చే భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం గణేశోత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో చతుర్హస్తం పాశమంకుశధారిణిం తదన్యం వరదం హస్తే బిభ్రాణం మూషకద్వయం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాతదం రక్తగంధాలలిప్తాంగం రక్తపుష్పైః పూజితం భక్తానుకంపినం దేవం జగంతః కపిలః గజకర్ణికః లంబోదరః వికటః విఘ్నరాజః గణాధిపః ధూమకేతః గణాధ్యక్షః బాలచంద్రః గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబః స్కందపూర్వజః షోడశ ఏతాని నామాని యత్పఠేత్ శృణుయాదపి విద్యా.